రెడీ అన్నా మీరు మాట చెప్తే మాట్లాడి రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం రేటు అది మీరే చూసుకోవాలన్నా మీకు తెలుసు కదన్నా వర్షాలు పడితేనే ఆ భూమికి మీరు ఉంటుంది ఎన్ని మోనీ ఎట్లున్నావు నిన్న నేను వచ్చినా కోస హే మోని మంచిగా ఉన్నావానే అనే మంచిగా పని మంచిగా అవుతుందా హా చాయ్ తాతావా తెస్తా కూసో నాకేం తెచ్చిన ఉంటామన్నా సరే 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 మంచిదన్న సరే అట్లనే అన్న నాకేం తేలే జాబ్ ఎట్లుంది జీతం ఎంతనే పదివేలు కానీ కొత్త సాఫ్ట్వేర్ ఏమైనా ట్రైనింగ్ అయితే ఇరవై ఐదు వేలు చేస్తారంట ఏం సాఫ్ట్వేర్ అక్క క్లౌడ్ కంప్యూటింగ్ ఓ ఓకే ఓకే ట్రైనింగ్ కి లక్ష ఖర్చు అవుతుంది ట్రైనింగ్ కి లక్ష ఏంది సర్టిఫికేషన్ అవునా నా కరెక్టే మస్తు ఫ్యూచర్ ఉంటది ఈసారి చీరల మీద బాగా పైసలు వచ్చినాయి కదా మా భాగంలో ఒక లక్ష కావాలి నాకు భాగంలో ఒక్క లక్ష కావాలి నాకు సరే అక్క టెన్షన్ హ్యాపీ ఉండు పో అడుగు ఇస్తాడు ఎల్లు ఎల్లవే ఏంది నా భాగం నీ భాగం అంటున్నావు ఏంది నీ ఏం తప్పు చేసినదో తెలుసా తెలుసా నా కూసు లెక్కలు చెప్తా కూసు చక్కర్ వచ్చిందానే అక్కడి నీళ్ళు తీసుకురాపోతుంది డాక్టర్లకు ఎన్ని పైసలు పోసినామే దీని రోగం మాత్రం తగ్గలే మౌని ఏందే ఏమైంది మౌని తలుపుది ఏ మౌని నా మాట ఇవ్వు తలుపుది మౌని నిన్నే నేను చెప్పాడు తినే ఏంది కోపం ఏడు పోతున్నావు నేను ఇడు పోతున్నా వదిలే రెండు పండుగనే మౌని పండుగ కూడా ఉండకుండా అప్పుడే ఏంది రెండు నుండి పోవే బాబాయ్ పైసలు ఇయ్యలే మంచి కొడుకులు కన్నావే ఏందే నోర్లే వస్తుంది అడేం చేసినా నీ మంచిగా చేస్తాడు గమ్మన్ కూసో ఎన్నటికైనా పెండ్లి చేయాలంటే అడే చేయాలి మీ అయ్యతోని ఏం కాదు కాదు పెండ్లీగడతాడు ఏందాకా అప్పుడే పోతున్నావా జాగ్రత్త అడిచే పైసలు అస్సలు ముట్టుకు నెల నేను నేను పైసలు పంపుతా పెట్టుకో వస్తా సరే బాయ్ బస్ వన్ అవర్ అవుతుందల్ తిందావాలి ఫాలో అవుతున్నావా కాక కాల్ చేసిపోతున్నావు అంటే భయమేదా ఏడికి పోతున్నావు ఏంటి కదా అని రిటర్న్ అవుతున్నా ఉంటలేవా గొడవైంది వచ్చేసిన పైసలు అడిగినా మన జుంబా సెంటర్ కోసం అడ్జస్ట్ కాలే నా కోసం గొడవ నీ పొలం అమ్మనిస్తలేరు కదా నాకనిస్తారేమో అని అడిగినా కాలే చేయించిండు పెన్లిక అని చెప్పి మౌని నాకు వద్దు ఏంది పెండ్లివన్ ఈ సెంటిమెంట్ నా మౌని వద్దు మన జుంబా సెంటర్ కంటే ఎక్కువ ఏం కాదు నాకు అమ్మితే అడ్వాన్స్ మందమైన పైసలు వస్తాయి కదా సరే ఉండని అవసరం అయితే తీసుకుంటాలి

అది పాడగెట్ట మొన్న పెట్ట పురుగులు పడి సావని నాశనం ఏమైంది మౌని నేను చిన్న ప్రాబ్లం అర్జెంట్ గా బట్టలు మార్చుకోవాలి నీ బస్ లో ఉంది ఇన్ని ఉన్నాయి తెస్తా సరే సార్ ఓకే సార్ ఓకే చెప్పండి అన్నా అర్జెంట్ గా రూమ్ కావాలి సింగిల్ రూమా డబల్ సింగిల్ ఉంది కార్డ్ కానిటరీ ప్యాడ్స్ ఉన్నాయా రూమ్ తీసుకున్నా ప్రాబ్లం లేదు అమ్మ నా నానా అనా నా ఆపు ఆ ఏ వేస్ట్ గాడు ఆపలేదు మార్నింగ్ బైక్ మీద పోదామా వద్దు ఇంకో బస్ వస్తుంది కదా వెయిట్ చేద్దాం బస్ స్టాండ్ దాకా నడవాలి ఈ టైంలో ఎందుకు ఎక్కే రాదు అది కాదబ్బా నా బైక్ అంటే భయం బైక్ ఎక్కినా చేతులు తాకిన భయం వస్తుంది చక్కర వస్తుంది నీతోనే ప్రాబ్లం లేదు నాకే ప్రాబ్లం నీతో నేను కంఫర్టబుల్ అబ్బా పోనీ నువ్వు పోతావాదాం Huh? నరసింహా నమస్తే నమస్తే ఎట్లున్నారు బాగున్నా ఏం లేదే మొన్న పని మీద కామరెడ్డి పోయింటి ఆడ హోటల్లా మన మౌనిక కనబడ్డది రాత్రి పది కావచ్చు ఆడపిల్ల ఒక్కతే ఆ టైంలో ఏం చేస్తుందో ఏమో అసలే రోజులు మంచిగా లేవు కదనే ఈ ముక్కనికి చెప్పిపోదామని వచ్చిన ఏంటి బ్రిడ్జ్ దాటి వచ్చిరా ఏ కాదన్నా ఎందుకు అరే తమ్మి ఇద్దరు లవర్స్ కలిసి ఈ బ్రిడ్జ్ దాటితే లవ్ సక్సెస్ అవుతుంది అవునా ఎప్పటికి కలిసి ఉంటారు పోండి ఇలా పోదాం అరే పోయేస్తున్నాం ఏమైనా పిచ్చా చెప్పినా అన్నా గీనే ఉంటాడాడు ఏ ఉండనియానా కులీ కుతుబ్ ఉండలే బాగ్మతి కోసం వరదల్లో ఇది ఓలే అంత రిస్క్ చేసిండు అన్నే కదా పాపం వాళ్ళయ్య ఈ బ్రిడ్జ్ కట్టించిండు అన్నా కులి కుతుబ్ బాగ్మతి ఇలా లవ్ సక్సెస్ అలా ప్రేమ గుర్తైన ఈ బ్రిడ్జ్ కలిసి దాటితే ఎవ్వరి లవ్ అయినా సక్సెస్ అనా ఏడేంది మౌని సోంటి నమ్ముతాడు నమ్మని నమ్మితే తప్పింది ఆమె స్టేటస్ ఏంది ఆడేంది ఏందబ్బా నువ్వు ఏం జమానా మాటలు చెప్తున్నావు ఎంతమంది ఇంటర్ కష్ట చేసుకుంటలేరు పెళ్ళంటే అన్నీ చూసుకోవాలి కదా ఏం చూసుకోవాలి మన చూడా కాదా జాబ్ చేస్తాడా చేడా ఇష్టమా కాదా అని చూసుకోవాలి ఇంకేం చూసుకోవాలి అంతేనా